హాయ్ అందరికీ నమస్తే. ఇంకా పొద్దు పొద్దున్న అయితే మన షీప్ ఫామ్ పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఈరోజు అయితే. ఈ రోజు మన వర్క్ వచ్చేసి మామూలుగా ముందు అంతా మనం ఆగడితే ఇట్లా బొక్కలు అయితే వేసుకున్నాం కదా. సో ఈ బొక్కలకంతా అయితే ఈరోజు మామూలుగా ఈ హోల్కంతా మొత్తం వచ్చేసి కాంక్రీట్ అయితే వేసుకోవాలి. ఈ కాంక్రీట్ వచ్చేసి మొత్తం అయితే లోపలికి ఇప్పుడు హోల్కి అయితే 5 అడుగులు అయితే ఉంది. సో 5 అడుగులకు వచ్చేసి మామూలు కాంక్రీట్ వచ్చేసి 2 అడుగుల దాకా అయితే వేసుకోవాలి. మొత్తం వచ్చేసి 14 హోల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ముందు మన పొలంలో అయితే మొత్తం అట్లా గడ్డి ఎంత ఉన్నాయి కదా, ట్రాక్టర్తో అయితే మొత్తం టిల్లర్ కొట్టించి పాపిచ్చేసినాం అంతా. సో గడ్డి కూడా ఏం లేదు. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. మొత్తం అట్లా లావు లావు గుండ్లన్నీ మొత్తం అట్లా దాంట్లోకి అయితే వేసుకున్నాము. ఎందుకంటే కింద మనము నెక్స్ట్ మామూలుగా సపోర్టింగ్ ఇట్లా రాడ్స్ అయితే నిలబెడతాం కదా, రాడ్స్ కోసం అయితే మొత్తం అట్లా గుండ్లు అయితే వేసుకోవాలి. ఇట్లా నీట్గా గుండ్లు అయితే వేసుకోవాలి, పెద్ద పెద్ద గుండ్లు అయితే. ఇట్లా ప్రతి దాంట్లో అయితే మొత్తం ఇట్లా బలంగా అయితే మొత్తం పైనుంచి గుండ్లు అయితే విసిరేసాము. వేసిన తర్వాత ఎందుకంటే అట్లా గుండ్లు వేసుకుంటే మామూలుగా రేపు పొద్దున పిల్లర్ వేసి ఎప్పుడైనా నగ్గకోకుండా అయితే ఉంటుంది. ఇంకా ఒక సైడ్ వచ్చేసి వెల్డింగ్ వాళ్ళంతా మామూలుగా నెక్స్ట్ టుమారోకి వచ్చేసి ఇట్లా వెల్డింగ్ ప్లేట్స్ అన్ని మొత్తం పెట్టుకొని అంతా సెట్ చేసుకుంటున్నారు. వైరింగ్ అంతా ఇట్లా కరెంట్ కూడా లాగాలి కదా వెల్డింగ్కి, అట్లా మొత్తం అంతా వాళ్ళ పనిలో వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు. ఇంకో సైడ్ వచ్చేసి మామూలుగా అట్లా నీట్గా పెట్టేసుకున్న తర్వాత బోల్టాలను బీచుకొని అట్లా నీట్గా అయితే వెల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే పైన మామూలుగా నిలబెడతాం కదా ఎల్ షేప్ది, దానికైతే అట్లా కంపల్సరీ వెల్డింగ్ కొట్టుకొని మొత్తం బోల్ట్లు అయితే ఫిట్టింగ్ చేసుకొని మొత్తం అట్లయితే చేసుకున్నాము. దాన్ని ప్రిపేర్ చేసిన షెడ్ ఎట్లా రావాలని కూడా అట్లా మెజర్మెంట్ చేసుకున్నాము. అంతలోకి బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. మొత్తానికైతే కాంక్రీట్ అయితే ఒక్కో దాంట్లో అట్లా హోల్లో వచ్చేసి మొత్తం కాంక్రీట్ అయితే వేసుకుంటున్నాము. కాంక్రీట్ ఎందుకంటే మామూలుగా ఫోల్డ్ నిలబెట్టేటప్పుడు లోపలికి నగ్గకోకుండా కింద బేస్మెంట్ స్ట్రాంగ్ ఉండాలి కదా. కాంక్రీట్ అయితే మొత్తం ఇవాళ కాంక్రీట్ మొత్తం అయితే వర్క్ అంతా అయిపోయింది. ఇంకా మధ్యలో వచ్చేసి చిన్న టీ బ్రేక్ అయితే వాళ్ళకు అట్లా కూర్చుకోవాలి. మొత్తం ములబడి తీసుకొని నీట్గా కూర్చుకోవాలి. అప్పుడే కాంక్రీట్ అనేది బాగా సెట్ అవుతుంది. అలా కూర్చుకోకుండా అయితే నీట్గా సెట్ కాబట్టి మొత్తం అయితే కూర్చుకోవాలి. ఇంకా వెల్డింగ్ వాళ్ళు కూడా ఈరోజు పనంతా అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా ఇంటికైతే బయలుదేరిపోయినారు. ఇంకా మళ్ళీ రేపైతే వస్తారు. ఫైనల్గా వచ్చేసి మనం కాంక్రీట్ అంతా వేసుకున్నాం కదా, సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది మొత్తం అయితే ఇట్లుంటుంది. ఎవరైనా కాంక్రీట్ వేసుకున్న వాళ్ళైతే నీట్గా ఇట్లా మామూలుగా ఏదైనా కానీ కర్ర పుల్ల ఇట్లా తీసుకుని అయితే నీట్గా అయితే కూర్చుకోండి. ఎందుకంటే అట్లా లూజ్ లూజ్గా ఉన్నా కానీ ఏదైనా సైడ్స్ ఇట్లా వెళ్ళకుండా కానీ కాంక్రీట్ అట్లా వేసుకుంటే మొత్తం అయితే అయిపోతుంది. ఫైల్ వీళ్ళు మొత్తం అయితే వెల్డింగ్ కూడా అంత మొత్తం అయితే చేసుకున్నారు రేపటి వరకు గురించి. ఇంకా ఈ రోజుకైతే ఇంతే వర్క్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టుమారో వచ్చేసి మామూలుగా మొత్తం ఫోల్ అయితే ఉంటుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.